జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
విజయమ్మకు న్యాయం చేయాలి, విజయమ్మకు న్యాయం చేయాలి, వైద్యాధికారి స్పందించాలి, విజయమ్మను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, ఆశా వర్కర్ల ఐక్యత
న్యాయం చేయాలి. చేయాలి. స్పందించాలి. తీసుకోవాలి. వర్ధిల్లాలి. విజయమ్మని విధుల్లోకి వెంటనే విజయమ్మని విధుల్లోకి వెంటనే విజయమ్మని విధుల్లోకి వెంటనే ఆశా వర్కర్ల ఐక్యత.
తీసుకోవాలి. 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 ఈ విజయమ్మ గారిని తొలగించిన విషయమై మేము కరపత్రం వేసి అన్ని విషయాలు మీకు తెలియజేశాం. ఈ మీద చర్య తీసుకొని ఆమెకు ఉద్యోగం ఇప్పించాలని చెప్పి మేము సిఐటియుగా కోరుతా ఉన్నాం. అయితే కరపత్రంలో పొందుపరిచినట్టు ఈ రోజు వరకు ఇక్కడ ధర్నా కొనసాగింది. రేపు ఎల్లుండు ఈ రెండు రోజులు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ ఈ విషయమై కరపత్రం ప్లస్ నోటీసులు అందరికీ తెలియజేస్తాం. మంత్రులకి, ఎమ్మెల్యే గారికి, ఎంపీల గారికి అందరికీ తెలియజేస్తాము. 30వ తారీఖు సోమవారం రోజు మాత్రం చెలో కలెక్టరేట్ ముట్టడి ఉంటుంది. ఈ లోపల సమస్యను సామరస్యంగా ముగిచేసుకుంటే అందరికీ మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. దీని మీద వైద్యాధికారి గారు పూర్తిగా స్పందించి న్యాయం చేయాలని తెలియజేస్తాం.
వాళ్ళు ధర్నాలో ఉన్నారు.
దాదాపుగా 5 రోజుల నుంచి ఈరోజు 5వ రోజు ఆశా వర్కర్లు చేస్తున్న పోరాటానికి అదేవిధంగా దానికి మద్దతుగా సిఐటియు, ఎంఆర్పిఎస్ కూడా పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు వరకు జరిగిన పోరాటంలో ఎవరు కూడా అధికారులు కానీ అదేవిధంగా ముఖ్య నేతలు కానీ ఎవరు కూడా స్పందించి ఇది న్యాయం ఉంది, ఖచ్చితంగా వీరికి న్యాయం చేయాలనే విధంగా ఎవరు కూడా ముందుకు రాలేదు. ఈ విషయం మీద కూడా మేము కూడా జిల్లా ఉన్నతాధికారుల మీద ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోకుండా దీని పట్ల స్పందించకుండా కూడా చాలా దారుణమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఒక పేదరాలైనటువంటి పందిటి విజయమ్మ ఆశా వర్కర్గా చేస్తున్న విజయమ్మను తొలగిస్తే ఉన్నతాధికారులు ఎందుకు స్పందించరో, ఈ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు కూడా ఎందుకు ఈ విషయం మీద మాట్లాడరో కూడా మరొకసారి దీన్ని మేము తీవ్రంగా ఎంఆర్పీఎస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు స్పందించకపోగా ఇక్కడ చేస్తున్న నిరసన కూడా ఆపేదానికి కూడా డిపార్ట్మెంట్ పరంగా అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా మేము ఎంఆర్పీఎస్ తరఫున మనిషి మందకృష్ణ మాదిగ గారి తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక సామాన్యమైన సమస్య. ఈ సమస్యని హైప్ చేసుకునే విధంగా చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇది ఒక ఆశా కార్యకర్తల విషయం. దీన్ని మేము ఇప్పుడు మీరు ఏదైతే నిర్బంధించి ఇక్కడ కార్యక్రమాలు ఆపినా కూడా భవిష్యత్తులో రేపటి నుంచి కూడా ఈ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈ విషయాన్ని బలంగా కార్యక్రమం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో బలంగా తీసుకెళ్తాం. మాకు సహకరించే ప్రతి సిఐటి కానీ దళిత సంఘాలు కూడా కలుపుకొని ఉద్యమాన్ని మరింత తీవ్రం చేసేదానికి కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, రేపు ఏదైతే సిఐటి ఆశా వర్కర్ల ఆధ్వర్యంలో ఈ నెల 30 జరగబోయే కార్యక్రమానికి కూడా ఎంఆర్పీఎస్ పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తుందని కూడా తెలియజేస్తూ, ఏదైతే ఆశా వర్కర్లకి ఏదైతే ఆశా వర్కర్ విజయమ్మకు జరుగుతున్న అన్యాయం పట్ల ఈ కలిగిరి మండలంలో జరుగుతున్న అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని పట్ల ఉన్నతాధికారులు వెంటనే స్పందించండి. స్పందించి పందిటి విజయమ్మని వెంటనే విధుల్లో తీసుకోవాలని, ఎవరైతే ఆమెపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారో వారిపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన సిఐటి ఆశా కార్యకర్తలందరూ కూడా ఎంఆర్పీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.